హలో అండి, welcome back to our channel. First time మన ఛానల్ చూస్తున్నట్టయితే చిన్ని సపోర్ట్తో సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఈ రోజు రెసిపీ HealtHySnacks అండి. అసలు వెయిట్ లాస్లో ఉన్న పిల్లలు స్కూల్ నుంచి వస్తే హెల్తీగా స్నాక్ ఇవ్వాలనుకున్నా ఇది పర్ఫెక్ట్ స్నాక్ అండి. అసలు అటుకులతోని అండ్ మకానాతో చేసిన స్నాక్స్ అండి ఇవి, చాలా హెల్తీ. అసలు ఆ మకానా అటుకుల్ని రోజు కూడా మనం తీసుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. తక్కువ క్యాలరీలు, ఎక్కువ ప్రోటీన్ అనేది మకానాలో ఉంటాయి. అటుకుల విషయానికి వస్తే తేలిగ్గా జీర్ణం అవుతుంది, ఇన్స్టెంట్ ఎనర్జీ కూడా ఇస్తుంది, ఐరన్ ఫైబర్ ఎక్కువగా ఉంటాయి. మరెందుకెందుకు ఆలస్యం, వచ్చేయండి రెసిపీ చూపించేస్తాను. ఫస్ట్ రెసిపీ అయితే అటుకులు MakhanaMixture అయితే రెడీ చేస్తున్నానండి. దానికోసం అయితే ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత హాఫ్ కప్ మకానా కూడా యాడ్ చేసుకున్నానండి. మకానా చూసారు కదా, ఇలా విరిస్తే క్రిస్పీగా రోస్ట్ అయినంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లోని రెండు టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని హీట్ అవ్వనివ్వాలి. రెండు టేబుల్ స్పూన్లు అయితే పల్లీలు కూడా యాడ్ చేసుకోవాలి. పల్లీలు కోస్తా రోస్ట్ అవ్వగానే రెండు టేబుల్ స్పూన్ల వేపిన శనగపప్పుని అయితే యాడ్ చేసుకోవాలండి. అదే పుట్నాల పప్పును కూడా యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు కారాన్ని కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. ప్రాసెస్ అంతా కూడా సిమ్లోనే పెట్టుకోవాలండి. ఇలా అన్నిటినీ కూడా వేసుకొని ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత నేనైతే అటుకుల్ని ఇక్కడ పల్చటి అటుకుల్ని తీసుకుంటున్నానండి. లావు అటుకులు కాకుండా ఇలా పల్చటి అటుకులు తీసుకుంటే ఈ మిక్సర్కి చాలా బాగుంటాయి, చాలా తేలికగా డైజెషన్ కూడా అవుతాయండి. అటుకుల క్వాంటిటీ ఇక్కడ నేను రెండు కప్పులు అయితే తీసుకుంటున్నానండి. ఇలా మొత్తం రెండు కప్పుల అటుకులు వేసుకున్న తర్వాత మొత్తం ఈ పల్లీలోని ఉప్పు కారం మసాలా అంతా కూడా ఈ అటుకులకు పట్టినట్టు బాగా కలుపుకోవాలి. ఇలా అటుకులన్నీ కూడా మంచిగా ఇలా మొత్తం అంతా కలిసిపోయిన తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, రోస్ట్ చేసుకున్న మకానాను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం మకానా ఈ అటుకులు అన్నీ కలిసిపోయేలా చూసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా అటుకులు మంచిగా కూడా ఫ్రై అయిపోతాయండి. టూ మినిట్స్లో అయితే ఫ్రై అయిపోతాయి. ఇలా మొత్తం అన్ని ఫ్రై అయిన తర్వాత కొంచెం చాట్ మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఇలా అంతా కలిపి పెట్టుకున్నామంటే అటుకులు MakhanaMixture అయితే రెడీ అయిపోతుంది. ఇక మన సెకండ్ హెల్తీ స్నాక్ కూడా రెడీ చేసుకుందామండి, CaramelMakhana. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుందండి, సూపర్ హెల్దీ కూడా. మకానాని ఇలా రెండు కప్పులు తీసుకొని సిమ్లో పెట్టుకొని మంచిగా అయితే రోస్ట్ చేసుకోవాలండి. మాడిపోకుండా నెమ్మదిగా సిమ్లోనే పెట్టుకొని ఈ విధంగా మకానా లైట్గా కలర్ చేంజ్ అయినంత వరకు రోస్ట్ చేసుకోవాలి. మకానా అంతా కూడా ఇలా రోస్ట్ అయ్యి ఇలా క్రంచీగా అయినంత వరకు రోస్ట్ చేసుకొని పక్కన తీసుకొని పెట్టుకోవాలి. అదే ప్యాన్లోని హాఫ్ కప్ అయితే బెల్లం యాడ్ చేసుకోవాలండి. హాఫ్ కప్పు బెల్లానికి పావు కప్పు అయితే వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ వాటర్లో అంతా బెల్లం మంచిగా కరిగిన తర్వాత కొంచెం ఒక్క టీ స్పూన్ అయితే నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఆ క్లిప్ నాకు చిన్నది మిస్ అయింది, అది కూడా నెయ్యి కూడా యాడ్ చేసుకొని చూసారు కదా, ఈ విధంగా కూడా మంచిగా బెల్లం అంతా కరిగిపోవాలి. బెల్లం అంతా కరిగిపోయి మనకి పాకం అయింది అవసరం లేదండి. బెల్లం ఇలా చిక్కబడిందంటే ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. నువ్వులు యాడ్ చేయడం వల్ల ఈ రెసిపీకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. నార్మల్గా నువ్వులు ఇస్తే పిల్లలు తినరు కదండి, ఇలా చిన్న చిన్న రెసిపీస్లో యాడ్ చేసి ఇచ్చామంటే పిల్లలు కూడా మంచిగా ఇష్టపడతారండి. వెయిట్ లాస్లో ఉన్నప్పుడు కూడా నువ్వులు మనకు మంచిగా ఎనర్జీని అయితే ఇస్తాయండి. నువ్వుల్లో కాల్షియం, ఐరన్ ఎక్కువగా ఉండడం వల్ల శరీరానికి బాగా ఎనర్జీని ఇస్తుందండి. బెల్లం పాకం అంతా కూడా ఈ నువ్వులకి మకానాకి కలిపినట్టు ఇలా బాగా కలుపుకోవాలండి. ఫ్లేమ్ని మాత్రం సిమ్లోనే పెట్టుకోండి. ఇలా మొత్తం అంతా కూడా ఒక మూడు నిమిషాల వరకు కలుపుకున్న ఉన్నామంటే మనం మొత్తం ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంటుందండి. చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒక్క టూ మినిట్స్ ఇలా కలుపుతూనే ఉన్నామంటే స్టవ్ ఆపిన తర్వాత ఇలా టూ మినిట్స్ కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా ఈ విధంగా మొత్తం అంతా బెల్లం పాకం అంతా ఆరిపోయిందంటే మకానాస్ అన్నీ సపరేట్ సపరేట్గా అయితే వచ్చేస్తాయండి. ఈ స్వీట్ చాలా యమ్మీగా ఉంటుందండి. వెయిట్ లాస్లోకి స్వీట్ గ్రేవింగ్స్ వచ్చినప్పుడు మనం అస్సలు ఆపుకోలేం కదండి. అలాంటప్పుడు ఇది బాగా మకానా క్యారమెల్ బాగా యూజ్ అవుతుంది. చూసారు కదా ఈ విధంగా మొత్తం చల్లారిపోయిన తర్వాత ఇలా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసేయండి. ఇలా రెండు టేస్టీ మకానా రెసిపీస్ మీరు తప్పకుండా ట్రై చేసి మీ కామెంట్స్ మాత్రం చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి HealthySnacks కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోలో కలుసుకుందాం.